మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అనంతసాగరం మండలం పాతదేవరాయపల్లి పంచాయతీ ముత్తుకూరు గ్రామం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి ఈరోజు ఆ గ్రామ సర్పంచి పెద్దలు అందరూ కలిసి ఇవాళ అందరూ కూడా మరి తెలుగుదేశంలో చేరడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా పార్టీ పరంగా మేము స్వాగతం పలుకుతున్నాం. అందరూ కూడా కలిసి ఒక ఉమ్మడి ప్రణాళికతో తెలుగుదేశం పార్టీ విజయానికి అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా దానికి సంతోషంగా ఇక్కడికి రావడం, అలాగే కృష్ణారెడ్డి గారు, మరి మండల ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క ప్రయత్నం చేశారు. దీనికి ముఖ్యంగా చేసిన ప్రయత్నం ఫలించి అందరూ కూడా ఈరోజు ఆ ముత్తుకూరు గ్రామంలో ఒక పెద్ద కార్యక్రమం కింద తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి రేపు ప్రచారంలో జరిగేటువంటి దీంట్లో ఆ కార్యక్రమంలో మేము ఆ ఊరికి వెళ్తాం. ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ పార్టీలో చేరడానికి సంసిద్ధులు అవుతున్నారు. మా డివి ఉన్నాడు, అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. Thank you.